Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో అందరికీ మోస్ట్ ఫేవరెట్ అయిన బిర్యానీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చేసుకోబోతున్న బిర్యానీ పేరు వచ్చేసి చికెన్ 65 దమ్ బిర్యానీ అనమాట. చికెన్ 65 అనగానే డీప్ ఫ్రై చేసుకోవాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది అని అనుకుంటారు. కానీ చికెన్ని డీప్ ఫ్రై చేసుకోకుండా చికెన్ 65 బిర్యానీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపించేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. యాక్చువల్గా బిర్యానీస్ అనేవి చాలా డిఫరెంట్ టైప్స్ చేస్తారనమాట. చికెన్ 65 బిర్యానీని చికెన్ని డీప్ ఫ్రై చేసి కూడా చేస్తారు, అది ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇప్పుడైతే వితౌట్ డీప్ ఫ్రై చూసేద్దాము, ఏంటి ఎలా చేసుకోవాలనేది చూసేద్దామా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక ఇందులోకి వాష్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. నేనైతే 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అండ్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఓన్లీ చికెన్కి సరిపడా మాత్రమే వేసుకోవాలి. ఇందులోకి half tea spoon garam masala and 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్ 90% ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చికెన్ కుక్ అయ్యి ఇలా 90% వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఓన్లీ చికెన్కి సరిపడా మాత్రమే వేసుకుంటున్నాను అనమాట. కారం పొడి కలిసేలాగా బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కారం పొడి వేసుకుని 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు గిన్నెల నుంచి చికెన్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ని ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత అదే గిన్నెలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. సో మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అండ్ ఇందులోకి 2 రెబ్బలు పచ్చి కరివేపాకు వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసే ముందు ఖచ్చితంగా స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోయి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకుందాము. మీ టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఓన్లీ గ్రేవీకి సరిపడా మాత్రమే వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half table spoon garam masala, 1 table spoon ధనియాల పొడి వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. స్పూన్స్ వైజ్ చెప్పాలంటే 2 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి గుప్పెడు పుదీనా కొత్తిమీర రెండు కలిపి వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంతకుముందు చికెన్లో కూడా 1 టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఇవంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. గ్రేవీ అనేది కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని కలిపేసుకొని ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని కుక్ చేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇంతకుముందు మనం చికెన్ని కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఈ గ్రేవీలో వేసుకొని గ్రేవీ అంతా చికెన్ పీసెస్ పట్టేలాగా బాగా కలిపేసుకొని ఇంకొక 3 to 5 minutes వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఇందులోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. సో నాకు చికెన్ అనేది ఇంకా కుక్ అవ్వలేదు అనిపించింది, అందుకని వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మీకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందంటే ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు రైస్ని కుక్ చేసుకుందాము. అందుకోసం గిన్నె పెట్టుకొని 1.5 లీటర్ వాటర్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అండ్ రాళ్ళుప్పు వేసేసుకుంటున్నాను. సో వాటర్ని టేస్ట్ చేసినప్పుడు సాల్ట్ ఎక్కువైనట్టు అనిపించాలి, అప్పుడే రైస్కి పడుతుంది. ఇందులోకి కొంచెం నిమ్మరసం వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము 1 అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. సో నేను 1 కేజీ చికెన్కి 700 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను అనమాట. 1 అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. సో రైస్ అంతా వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని కుక్ చేసుకున్నప్పుడు చికెన్ అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రైస్ని ఆల్మోస్ట్ 80% ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి మనం, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ని కుక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి రైస్ అనేది 80% కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనము పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ని ఇంకొకసారి హీట్ చేసుకొని ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మనము ఇంతకుముందు 80% కుక్ చేసుకున్న రైస్ అంతటిని లేయర్స్గా వేసేసుకోవాలి. రైస్ని లేయర్స్గా వేసుకున్న తర్వాత పైన కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, నేనైతే వేసుకోవట్లేదు. అండ్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కూడా ఆప్షనల్ మాత్రమే, బట్ వేసుకుంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ ఎక్కువైతే తగ్గించే కెపాసిటీ నెయ్యికి ఉంటుంది కాబట్టి వేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ బాయిల్ చేసిన వాటర్ ఒక టీ గ్లాస్ అంతా వేసేసుకుంటున్నాను. తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని ఏదైనా బరువు పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 20 మినిట్స్ కుక్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసిన తర్వాత చూస్తున్నాను. సో చూస్తున్నారు కదా బిర్యానీ అనేది ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. సో మీకు రైస్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. సో చూసారు కదండి మనం చికెన్ 65 బిర్యానీ వితౌట్ డీప్ ఫ్రై ఎలా చేసేసుకున్నాము. సో బిర్యానీస్ కూడా ఎప్పుడూ రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తుందండి, మీకు కూడా మంచిగా ఉంటుంది అనమాట. సో ఎవరికైనా చేసి పెట్టినా కూడా అందరికీ నచ్చుతుంది. సో పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఒకసారి అయితే ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేసేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.